Hi friends, welcome back to our channel Isha Foods. అనుకోకుండా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టే స్వీట్ చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చేసా. అది ఇంకేదో కాదండి, మోతి_చోర్_లడ్డు. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు శనగపిండి తీసుకొని రెండు కప్పులు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇది కలుపుకున్నప్పుడు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. అలా ఉండలు ఉంటే బూందీ వేసినప్పుడు ఒకటే ముద్ద కింద పడిపోతుంది కాబట్టి సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని బూందీ వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కనివ్వాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని తీసుకొని కడాయిలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఒక జల్లిమూగుడు తీసుకొని బూందీలా అయినా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం బూందీ వేసుకున్నాం కదా, ఆ బూందీ అనేది బ్లాక్ కలర్లో రాకుండా కొద్దిగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేలా వేయించుకుంటే సరిపోతుంది. మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని మొత్తం ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం వే వేయించి పెట్టుకున్న బూందీ ఏదైతే ఉందో దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మరీ ముద్దగా కాకుండా మెత్తగా కాకుండా బరగ్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని రెండు కప్పులు పంచదార వేసి రెండు కప్పులకి ఒక కప్పు వాటర్ వేసి ఆ పంచదార పాకాన్ని బాగా మరిగించుకోవాలి. పంచదార బాగా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండండి వీడియో చూపిస్తున్నట్టు. అండ్ ఇంకోటి వచ్చేసి పాకం ఎక్కువైతే లడ్డు గట్టిగా అయిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. తక్కువైతే మరీ పొడి పొడిగా వచ్చేస్తుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా పాకం తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ పంచదార తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. తర్వాత వచ్చేసి ఫుడ్ కలర్, నేను ఇక్కడైతే ఫుడ్ కలర్ వాడుతున్నాను. ఎవరైనా వాడ వాడాలనుకోకపోతే స్కిప్ చేసేయండి, లేకపోతే కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అయినా వేసుకొని మరిగించుకోండి. ఫుడ్ కలర్ మొత్తం కలిసాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ ఏదైతే ఉందో దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ బూందీ అనేది కొద్దిగా ఎల్లో కలర్లో కనిపిస్తుందండి. సో మాకు ఇంకా కొద్దిగా కలర్గా కావాలని మేము కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాం ఇక్కడ. తర్వాత ఒక గుప్పెడు పుచ్చపప్పు తీసుకొని అందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి.
గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చేసుకొని బాదంతో కానీ దేనితోనైనా సర్వ్ చేసుకుంటే రెడీ. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయే మోతి_చోర్_లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.